నమస్కారం, మేము విజయ్ కుమార్ గంట. ప్రజా సాహితీ జూలై సంచిక ఇది నా చేతికొచ్చింది. ఈ సంచిక కవర్ పేజీ కార్టూన్. ఇది సామ్రాజ్యవాద యుద్ధాలు ఆగిపోవాలనే నినాదం కింద ఉన్నది. దీంట్లో ఈ కార్టూన్లో ఆయుధ ఉత్పత్తిదారులు, అగ్రరాజ్యాలు, ఆయుధ వ్యాపారులు కలిసి జల్సా చేస్తున్నటువంటి పరిస్థితిని వ్యంగ్యంగా వివరించారు. ఇది ఈనాటి ప్రపంచ సామ్రాజ్యవాద దేశాలు, నయా సామ్రాజ్యవాద, పెత్తందారి, మతతత్వ శక్తులను ప్రోత్సహించే దేశాలు అనుసరించే విధానాన్ని ప్రతిదీప్తిస్తుంది. ఈ వార ఈ మాసం ప్రజా సాహిత్యలో చెప్పుకోదగినటువంటిది ఒక లేఖ, కీలకమైనటువంటి లేఖ. ఒక శతాబ్దం తర్వాత మళ్ళీ తల ఎత్తుతున్న పాసిజాన్ని నిరసిస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూన్ పద్నాలుగున ఇటాలియన్ తత్వవేత్త బెనడిటో క్రోచే నాయకత్వాన ఆనాటి మేధావులు కొందరు ఫాసిస్ట్ ముసోలినికి రాసినటువంటి నిరసన లేఖకు కొనసాగి కొనసాగింపుగా మౌనంగా ఉండటం అంటే లొంగి బతకటమే, మౌనంగా ఉండటం అంటే లొంగి బతకటమే అంటూ ఇప్పుడు వందేళ్ల తర్వాత ఫాసిజం పునరాగమనాన్ని ఖండిస్తూ రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగున ముప్పై దేశాలకు పైగా చెందిన ముప్పై ఒక్క మంది నోబుల్ మేధావులు, నలభై మంది బుద్ధిజీవులు రాసిన ఈనాటి బహిరంగ లేఖ ఇది. ఇందులో కీలకంగా ఈ వ్యాసాన్ని చాలా చక్కగా, అంటే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి రీతిలో మనకి కొత్తపల్లి రవిబాబు గారు అనువదించారు, చాలా చక్కగా అనువదించారు. ఇది మనం చూడాల్సినటువంటి విషయం. ఇందులో అనేకమైనటువంటి ఈ పర్యాయం అనేకమైనటువంటి అంశాలు ఈ సంచికలో మనకు వచ్చాయి. ఒక శతాబ్దం లేఖ గురించి మీకు చెప్పాను, ఒక శతాబ్దం తర్వాత ఇది కూడా చెప్పాను. అలాగే నిర్మలానందకు బ్యాక్ పేజీలో జోహార్లు అర్పిస్తూ ఒక సంక్షిప్త వ్యాసం అనుకోవాలి. ఇన్ని.